హాయ్ ఫ్రెండ్స్, మనం రెండు రోజుల నుంచి పార్వతి గారి ఇంటికాడే ఉన్నాం. అయితే ఇంత ఏపుగా మనకి కాయలు కాయటానికి మరి సీక్రెట్ ఏటో, ఫుడ్ ఏమి ఇస్తున్నారు అని అడుగుదాం. నమస్తే అండి పార్వతి గారు.
నమస్తే. నమస్తే.
అయితే మన రెండు రోజుల నుంచి కూడా మన వాళ్ళని మన ఇంటి చుట్టూరే తిప్పు తిప్పిస్తున్నాం, చాలా బాగున్నాయి అన్నారు.
<laughs>
అయితే వీటికి అసలు ఎప్పుడు మొక్కలు పెంచాలనిపించింది మీకు?
యాక్చువల్‌గా మొన్నటి వరకు పిల్లలు స్కూళ్ళు, వాళ్ళ లైఫ్, వాళ్ళ స్టై వాళ్ళు సెటిల్ అవ్వడం. అప్పుడు తర్వాత మనలో ఉన్న నిగూఢంగా ఉన్నాయి బయటకొస్తాయండి.
అవునంటారా? అదే నిజమే.
సిక్స్టీ ఇయర్స్ అప్పుడు పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతాయి.
ఆ
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అప్పుడు అనిపిస్తది మనకి ఇష్టమైంది ఏం చేయాలి అని. ఇది నా భర్తలో నాకు ఉందేమో జీన్స్ ఇలా పెంచుకోవాలి అని. నేను అసలు అండి మాది వ్యవసాయ కుటుంబం, కానీ ఎప్పుడు పొలాల పొలం సైడ్ వెళ్ళాల. నాకు ఐదుగురు అన్నయ్యలు, నేను లాస్ట్ అనమాట. ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తుంటే, మాది గుంటూరు ప్రాపరు, కానీ మేము వరంగల్ సెటిల్.
అమ్మగారిది ఏ ఊరండి? ఆహా.
ఇప్పుడు మా అన్నయ్యలు అంటారు, ఏంటమ్మా పసుపు అంత వచ్చిందా, ఇదేంటే నువ్వు వ్యవసాయం చేస్తున్నావేంటి ఇప్పుడు?
ఏమండి, ఇది కూడా వ్యవసాయమేనండి. చాలా మంది మేము ఆ ఇంట్లో ఖాళీగా ఉంటాం అంటారు. ఖాళీగా కాదండి, ఇది కూడా మన తోటని అంటారు, మన బుద్ధి తోటనే అలా వెళ్తూ ఉంటారు.
అదే.
నేను ఎదురు అలా అనుకుంటుంటే ఏంటమ్మా నవ్వుతున్నావు అంటాను ఇంట్లో చూసి, ఎక్కడ చేను పండిస్తున్నావు. అదొకటండి. మా వారు ఎక్కడున్నావు, తోటలో ఉన్నావా అంటారు.
అవును.
ఆ ఫీల్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ తోటలోకి వెళ్ళి కరివేపాకు కోసుకొస్తున్నానండి అంటాను. పైకి నాలుగు మెట్లు ఎక్కేసరికి మనం తోటలోకి వస్తున్నామా అనిపిస్తుంది. అయితే చెప్పండి, మీ మాట కడ్డొచ్చాను నేను.
మనకి ఎకరం పొలం అన్నా ఇంకా ఎక్కడికో పోయి చేయాలి.
అన్నయ్య ఇలా అంటారు,
ఇది మన మిద్దె తోట అనేదే మనం ఎకరం లాగా చేసుకున్నాం.
నాలుగు అడుగులు ఎత్తే మన తోటలోకి వచ్చేస్తున్నాం.
ఈ మొక్కలన్నీ ఒక ఎకరంలో.
అవును, మీ అయితే రెండు ఎకరాలు ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది.
ఆ, లేదండి, ఒక ఎకరం.
గోడలు అవి లెక్కేసుకుంటే మీరు ఎగస్టే రింగులు గోడలు లెక్కేస్తే రెండు ఎకరాలు పంటే పండుతుంది.
అవును. ఆ, నాకు హ్యాపీ.
ఉండండి అమ్మా, మీ అమ్మ ఏదో మాట్లాడుతుంది, గొడవ చేయకండి.
నిన్న మేళాకి వెళ్ళామండి. నాకు హ్యాపీనెస్ ఇచ్చిందంటే ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఒక ఫ్యామిలీ కలిసారండి.
ఆ
నన్ను ఈనాడు ఈటీవీలో చూసారంట ప్రోగ్రాము.
ఆహాహా.
అసలు సంగీలో చేసాం మేము కొన్ని రోజులు జాబు, అక్కడ వాళ్ళు కలిసారనమాట.
ఏ ఊరండి? ఏ ఊరు? మన ఈ ఊరు. ఆ ఆహాహా.
ఆయన అంతా హ్యాపీగా మాట్లాడుతున్నారంటే, మిమ్మల్ని నిన్న టీవీలో చూసానండి, ఇంత బాగా చేస్తున్నారు అంటే అంతకంటే హ్యాపీ ఏముందండి మనకి.
మీరు మన అదే కాకుండా మన ఛానల్లో మన కమలమ్మ ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
ఇట్లా ఆ! ఆ!
కమలమ్మ నేనంటే ఫోన్లో మాట్లాడుకుంటున్నాం, కానీ వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయి, అమ్మ బాగున్నారా అంది.
అవును. ఆ! ఆ!
అమ్మ నువ్వు ఎవరో నాకు తెలియదమ్మా, నేను నీకు తెలుసా అని ఒక నవ్వు నవ్వాను అంతే.
<laughs> ఆ! అది. అవును.
అలా చాలా ఆనందిస్తుంది ఆనందిస్తుందండి.
ఈ ఏజ్‌లో మమ్మల్ని ఒక ఐడెంటిఫై మాకు దొరికింది ఈ మిద్దె తోటల వల్లేనండి. ఇలా చేస్తూ ఒక పది మందికి స ఇది ఒక సైడ్ సహాయము, అది మీరు ఏమనుకుంటే అది మా వల్ల కొంచెం చిటికంత ఉపయోగం కలుగుతుంది అంటే మాకు అది సంతోషమే కదా!
ఒక నిజమండి.
ఏదో ఉడతా భక్తి.
నా నర్సరీ నా నర్సరీ మేళాకి వెళ్ళి పలానాది కొనాలన్న ఆశ లేదు ఇవాళ గ్రూపుల్లో.
హ్మ్.
ఆ మాకు వారిస్తారు, మాకు ఇగో కమలా గారు ఇస్తారు.
అవును.
కమలా గారి పేరు ఎక్కడ వెళ్ళినా కమలమ్మ దగ్గర బోల్డ్ ఉంటాయి, కొనుక్కుంటాం ఎందుకు, కమలమ్మ నన్ను కొననివ్వలేదేమి, నేను ఏ ఏంటి ఎందుకు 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 అని అలా
ఆ! అదే కాకండి ఎవ్రీ డే ఎవరన్నా ఒకరు తోట చూడొచ్చా అండి అని వస్తారు. అ- అదొక హ్యాపీనెస్ అండి. మొక్కిస్తాం వాళ్ళకి, వాళ్ళు ఎంత హ్యాపీగా వెళ్తారంటే ఇట్లా నడుస్తుందండి.
కొనమందంటే మా వారేమో ఏ కుండీలు ఈ బతుకుతాయి ఈ బతుకుతాయి అంటారు. నా మాట ఎప్పుడు కూడా కుండీల్లో మొక్కలు కొనమంటే పెరగవే ఎందుకే అనేవారు.
హ్మ్.
అంటే కనపడిన మొక్కల్లా కనపడిన కొమ్మల్లా ఈది ఈదికి వెళ్ళి అందరినీ అడిగేసి ముందు ఒత్తిగా కనపడాలి, అవి ఏం పండుతున్నాయి కాదు కానీ చెట్లు కనిపించాలి అని ప్లాన్ వేసి మొదలు పెట్టానండి.
<laughs> అది. ఆ! అదే.
అక్కడి నుంచి ఒకటి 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 కొనటం, నా మొక్కలు పెంచడం చూసి కొనటానికి ఆయన తీసుకెళ్ళటం, బయటికి కొనటం, తోట అయ్యింది.
ఆ! <laughs> అదే.
అలా ఎన్ని సంవత్సరాల క్రితం మొదలు పెట్టారు ఇది?
నేను సెవెన్ ఇయర్స్.
అలా మొదలు ఎలా కనిపించింది, అసలు ఎలా మొదలు చెయ్యాలి
ఆ! ఇది కమ్యూని యాక్చువల్‌గా నేను ఇన్ని రోజులు మా బాబు సివిల్స్ సర్వీస్ చేస్తుంటే నేను ఢిల్లీలో ఉన్నాననమాట.
ఫలానా?
ఆ కరోనా ముందు మనం హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాం.
అవునండి.
మాది ఓన్ హౌస్ కాదు. అప్పుడు ఏ నాకండి పని ఉండాలి. నేను అంతకుముందు శారీ పెయింటింగ్ చేసేదానండి. బ్లౌజ్ అన్నీ ఆహ్, బ- మామూలుగా ఆడవాళ్ళకి సంబంధించినవి అన్నీ వచ్చండి. రిటైర్ అయ్యాను ఇంక దాని నుంచి నేను మళ్ళీ కొత్తగా ఏం చేయాలి అనేది వచ్చినప్పుడు నా మనసుకు హ్యాపీగా ఉండేది గార్డెన్, చెట్లు పెంచడం. ఇది నా మనసులో ఎప్పుడో ఉండిపోయింది. బాధ్యతల వలన దీన్ని కొంచెం వెనక్కి నెట్టేశాను అనమాట.
ఎన్ని మొక్కలతో మొదలు పెట్టారు?
నేనండి ఫస్ట్ ఒక పది బకెట్లు రెడీ చేసుకుంటానండి. దాన్ని పెయింట్ వేస్తాను ఫస్ట్, అలంకరణ నాకు.
<laughs>
ఆ పెయింట్ వేసిన తర్వాత దాంట్లో పాటింగ్ మిక్స్ కలుపుకొని అప్పుడు టెన్ టెన్ టెన్తో స్టార్ట్ చేసిందే ఈరోజు నాలుగు వందలకి ఎబో ఉంటాయండి.
ఇంకా ఎక్కువే ఉంటాయండి.
ఉమ్.
మీకు బకెట్లే కనిపిస్తున్నాయి నాకైతే.
ఆ, అవును, బకెట్లు.
కానీ పెరుగు బకెట్లు ఎంత బాగా ఆ కాపు రావటం అంటే అన్ని రోజులు మన్నితం అంటే మాత్రం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవును.
మీ దగ్గర ఐదు లీటర్ల టిన్నులు కూడా ఎక్కువే ఉన్నాయి కదా, ఆ వాటర్ టిన్నులు ఉన్నాయి, అన్ని రకాలనే కూడా మిక్సింగ్ అయితే చేసేసారు.
ఆ, ఉన్నాయి. అవును. ఉన్నాయి. అవును.
చాలా బాగుందండి మీ మీ తోటకు వచ్చినందుకు. ఆ చదువుకునే విధానం చాలా బాగుంది. అయితే మీరు ఏమి ఫుడ్ పెడుతున్నారు అన్నదే మనకి ఆ మనం ఏమేం కలుపుతున్నారో చెప్పేసి తర్వాత మీ లిక్విడ్లు కూడా చూపించండి నాకు.
Thank you. Potting మిక్స్లో అండి మామూలుగా వే
చెప్పండి.
మామూలుగా అండి మామూలు మనం అందరం కలిపినట్టు ఎరువు, పశువుల ఎరువు మాత్రం నేను ఆవుల ఎరువు వాడతాను
ప్రతి కుండీల్ని ముందు ప్రిపేర్ చేస్తారు.
ముందు. ఎలా అంటే మట్టి, ఎరువు, మామూలుగా మనకు వచ్చే కిచెన్ వేస్ట్ కొంచెం, ఎండాకులు కొంచెం, దీంతో నాకు లైట్ వెయిట్ అయింది అనమాట బకెట్.
కోకోపీట్ అవసరం లేకుండా.
కోకోపీట ఫస్ట్లో వాడేవాళ్ళం. అది ఏంటంటే కొన్ని క్రోటన్ మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్కి అట్లా వాడానండి.
అవును,
తర్వాత మనకి అనుభవం వస్తున్న కొద్దీ మనం ఎలా లైట్ వెయిట్ చేసుకోవాలనేది అర్థమైంది. మనం ఎండాకులు, ఎండు వేపాకులు, వేపపిండి కొనకుండా ఎండు వేపాకులు కూడా మనం కలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు. మనం సాయిల్ ఎలా ఉండాలంటే లూజ్ ఉండాలి, దాంట్లోకి ఆ గాలి ఆక్సిజన్ వెళ్తేనే మన ప్లాంట్ మనకు మంచి గ్రోత్ ఇంపార్టెంట్ అనమాట.
నేల
సాయిల్ మిక్స్ ఆ మూడు కలుపుకొని పెట్టుకోనండి బకెట్లో. ఆ బకెట్ ఇరవై రోజుల తర్వాత మంచి కంపోస్ట్ తయారవుతుంది. దాంట్లో ఒక మొక్క పెట్టేసి
మనీ అది కాపు వచ్చి మన కాయ కోసుకునేదాకా కూడా దానికి ఏమి వేయవలసిన పని లేదు.
అంటే లిక్విడ్స్ ఇస్తాను,
అవును, మనీ ఎరువులు వేసి పని లేదు. ఇంకా వా వారానికి ఒకసారి ఇస్తారా లిక్విడ్?
ఇంకా ఎరువు వేయను. తీగ జాతికి మాత్రం ఇవ్వాలండి, మళ్ళీ నేను చెప్పలేదు అనొద్దు. తీగ జాతికి సరిపోదండి మన ఫుడ్.
అవును,
కాబట్టి ఏం చేస్తాను, దాంట్లో కింద కట్ చేసి ఒక బకెట్ని రోజువారీ వేస్ట్ అంతా ఫస్ట్ యాపాకు వేసుకుంటాను, ఒక లేయర్ మట్టి దూరంగా ముక్కకు దూరంగా పెడతాను.
కొంచెం దూరం కొంచెం దూరంగా, మొక్కకు దూరంగా.
అంటే నేను చుట్టూ చెట్టు పెడతాను, సెంటర్లో బకెట్ పెట్టుకుంటాను.
అవునవును,
అలా పెట్టేసి దాంట్లో రోజువారీ వేస్ట్ ఆ పండ్లు కానీ ఏదైనా అండి, అరటి పండ్లు ఏదేస్తారో వేయండి, మళ్ళీ మట్టితో కప్పేసేయండి. అది అటు మీకు కంపోస్ట్ అవుతుంది, చెట్టుకు కావాల్సిన ఆహారం తీసుకుంటుంది చెట్టు.
తీసుకుంటుంది.
దీనివల్ల మనం మళ్ళీ ఎరువు వేయాల్సిన పని లేదు.
దానికి పూర్తిగా కవర్ మాత్రం ఉండాలి, పైన ఒక మూత, వర్షం నీళ్ళు రాకుండా.
ఆ బకెట్కి ఒక కవరు వేసుకోండి, మూత మాత్రం కంపల్సరీ పెట్టాలి, ఎందుకంటే వర్షం నీళ్ళతో అది కుళ్ళి పురుగులు వచ్చేస్తాయి.
తెల్ల పురుగులు పెద్దగా
నేను అందుకని దాంట్లో కొంచెం వేపాకేస్తా, ఈ పురుగు రాకుండా. మళ్ళీ పురుగులు వస్తున్నాయండి అనుకోకుండా గుర్తుపెట్టుకోండి.
చాలా మంది భయపడటానికి కారణం, మొక్కలు పెంచకపోవటానికి కారణం అండి ఇది ఈ పురుగు కోసమే అండి. దానికి కారణం ఏంటంటే అండి, ఈగ గుడ్లు పెడుతుందండి. ఫుడ్ దానికి ఈగ కానివ్వండి దోమకు కానీ పాలిచ్చి పెంచవు. అవి ఏం చేస్తాయంటే అండి, మన వాటికి తిన్ చితకొక చిలుకు కూడా గుడ్లు అలాగే పెడుతుంది. ఏంటంటే ఆకుమే పెడుతుంది.
అవును అవును
అది బయటికి రాగానే పిల్లలకి ఫుడ్ ఉండాలటండి. అది తినటానికి పనికొచ్చి ఆకుల మీద పెడుతుందట. ఈగలు అయ్యినేమోనండి ఈ కుళ్ళిపోయిన పదార్థాల మీద ఈగలు పెడుతుంటాయి గుడ్లు.
అవును
ఆ బయటికి రాగానే అవి ఫుడ్ తిని అవి పైకి ఎగిరేంత వరకు కూడా ఆ ఫుడ్ లో అది నివసించేటట్టు పెడుతుంది. అందుకే మనం మూత కవర్ కవర్ చేయటం వలన ఆ పురుగుల భయం ఉండదు.
అవును కవర్ మాయిశ్చరైజర్ ఉంటది కదండి, ఇప్పుడు మనం వేసుకున్న చెత్తలో తడి ఉంటది, ఆ తడి చాలండి దానికి.
అవును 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 అవును.
అయితే లేయర్ లేయర్ వేసుకోండి. ఈ రోజు వచ్చే వేస్టేజ్ వేయండి, దాని మీద కొంచెం గుప్పెడు మట్టి వేయండి, మళ్ళీ వేస్టేజ్ వేయండి, మళ్ళీ మట్టి వేయండి, పైన మట్టేసి కవర్ చేసి బకెట్ మూత పెట్టేసి.
చాలా మంది మొక్కలు పెంచేవారండి చాలా కష్టపడుతున్నారు. నేను అదే చెప్తున్నాను, అసలు కష్టపడద్దు, ఒక పని చేయండి. పార్వతి గారి గార్డెన్ వీడియో చూస్తే మీకు చాలా సులువుగా పెంచొచ్చు. అలా ఎవ్వరు సులువుగా పెంచుతున్నారో మీ స్టైల్కి ఏ పద్ధతి నచ్చుతుందో దాని దాని పరంగా ఫాలో అవ్వాలి తప్ప మనం కొన్ని వీడియోలు చూసి చాలా మంది తలకి రోకలు చుట్టినట్టుగా చేసుకుంటున్నారు.
ఆ, మీకు ఉపయోగకరంగా చూసుకోండి.
అలా చేసుకుంటాం వల్ల కొన్నాళ్ళే జరుగుతుందండి అది.
ఆహా.
కొన్నాళ్ళ తర్వాత ఇంట్రెస్ట్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు నాకు కష్టమైంది మీరు చెప్పారు, నేను మొదలెడతాను, నాలుగు రోజులు ఇష్టంగానే ఉంటుంది, తర్వాత చెయ్యాలనిపించదు, చీ ఏంటి ఈ పని అనిపిస్తుంది.
అదే అవును. ఆ, ఆ. అవును. తర్వాత అవును.
అలా మనం మొదలు పెట్టకుండా మనకే మన పద్ధతిలో చేసుకుంటే అది కొన్ని ఎక్కువ రోజులు ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఆ, అవును.
అదే నేను ఫాలో అవుతూ ఉంటా. నేను కూడా
నా కాన్సెప్ట్ ఏందండి, మన గార్డెన్ లో వచ్చేటితోటే మళ్ళీ మనం ఎరువు తయారు చేసుకోవచ్చు, మళ్ళీ మొక్క పెట్టుకోవచ్చు.
తయారు చేసుకోవచ్చు. అవును,
ఇప్పుడు మొక్కలు మనకి మనకి తినటానికి ఇస్తున్నాయి, అవే చెత్తని మనం ఎరువుగా వేసి మళ్ళీ వాటికే ఫుడ్గా ఇస్తున్నాం.
బెండ అయితేనండి బెండకాయ కూర నాకు అసలు ఇష్టం ఉండదు.
ఆ, అవునా?
ఏ కానీ మా తోటలో మాత్రం ఎవరికి ఒక బెండకాయ కాదు కదా, ఈ ముసుగు కూడా ఏమన్నా మా తోటకు కావాలి ఈ ముసుగు. అందుకే ఈ ముసుగు కూడా ఇవ్వను, ఈ కాయ ఇవ్వను.
నేను దీంతో పెయింట్ వేస్తానండి, ఇక్కడ కట్ చేసి బెడ్షీట్స్ మీద వేస్తాను కార్నర్.
అవునవును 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 అవునవును. మొక్కలు ఇంత హెల్దీగా ఉండటానికి కారణం ఏంటి? సీక్రెట్ చెప్పేయండి ఇవాళ.
కొన్ని లిక్విడ్స్ అండి.
ఆ లిక్విడ్సా? మనకి లిక్విడ్స్ వేయటం వల్ల కొన్ని ఎరువులు కలిసి వస్తున్నాయి, అవునంటారా కాదంటారా?
ఫస్ట్ మొక్క పెట్టేటప్పుడు మాత్రమే నేను ఎరువు కలుపుతానండి, మిగతా టైంలో లిక్విడ్స్ ఇస్తాను.
ఆ ఆ దానివల్ల బాగుంటున్నాయి.
అది బాగుంటుంది హెల్దీగా. టీ కాఫీ బూస్టర్, పిల్లలకి బూస్టర్ ఎలా ఇస్తాం అలాగే వాటికి బూస్టింగ్.
ఆ ఇది వేటండి ఇది. అవును. ఉమ్
ఇది పల్లి చెక్క, నువ్వు చెక్క, చెక్కలండి.
ఉమ్ ఉమ్ అన్ని రకాల చెక్కలు మీకు ఎన్ని దొరికితే అన్ని, మీకు కూడా ఎన్ని దొరికితే అన్ని ఇలా ఫాలో అవ్వండి.
ఎన్ని దొరుకుతాయి అని.
చెప్పండి.
దీన్ని ఒక five days six days ferment చేస్తాను.
ఉమ్ బెల్లం మొక్క వేస్తారు.
దీంట్లో ఒక బెల్లం ముక్క వేస్తాను.
ఓడబ్ల్యూడిసి వేరు లేదా?
లేదండి, ఇంకా నేను అంత దాకా
ఆ ఎన్ని రకాల చెక్కలు వేస్తారు ఇందులో?
దీంట్లో అక్కడ దొరికినాయి
అక్కడ మీకు దొరికినాయి. నిజమే ఫ్రెండ్స్, మీకు కూడా మీకు దొరికినాయి.
అంతే.
చాలా మందికి ఓడబ్ల్యూడిసి లేదు కదా, లేని వారికి కూడా ఇది బాగా పనికొస్తుంది. ఒకవేళ ఉందనుకోండి, మీరు దీని ప్రాసెస్ లోనే ఓడబ్ల్యూడిసి వేసుకోండి అంతే. ఇది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇలా?
ఓ అప్పటి నుంచి అండి, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి.
ఆ ఇది ఇస్తేనండి మొక్కలు చాలా గ్రీన్ గా చాలా బాగుంటాయి. నేను ఈ వంటింట్లో ఉన్న పప్పుల నీళ్ళు
అది అది ప్రేక్షకులు చెప్పాలేమో కామెంట్.
లేదండి లేదండి మన వాళ్ళు కూడా చాలా ఆ అవ్వారు. ఎందుకంటే మీ వీడియోలు కూడా చాలా మంది చూసిన వాళ్ళు ఉన్నారు మన దాంట్లో.
అయితే ఇది నీళ్ళు ఎన్ని నీళ్ళు ఇస్తారా లీటర్కి?
మామూలుగా అండి ఇది ఫస్ట్ ట్వంటీ లీటర్ దాంట్లో కలుపుకుంటాను.
ఆ
ఇప్పుడు దీంట్లో బకెట్ ఉంది ట్వంటీ లీటర్స్.
ఆహా
అది నానిన తర్వాత దాంట్లో బెల్లం ముక్కేస్తాను.
ఆ ఎంత వేస్తారు బెల్లం?
బెల్లం హాఫ్ కేజీ వేస్తానండి.
హాఫ్ కేజీ వేస్తారా?
సరే
రెండు కేజీలు అన్ని కలిపి వేస్తారు.
కలిపేస్తాను. అలా వేసుకున్న తర్వాత అరటి ఉంటే కూడా అరటి పళ్ళు కూడా వేసేస్తా. నాకు ఇదే ఉండాలి అదే ఏది అలా వేసేసుకొని దాన్ని ఫైవ్ డేస్ అలా ఉంచేసిన తర్వాత ఈ డ్రమ్లో కలిపేస్తాను.
అవునవును అవునవును
ఓడబ్ల్యూడిసి ఉంటే అది కూడా కలుపుకోవచ్చు.
అవును
ఇక మన కన్వీనియంట్ని బట్టి చేస్తాను.
అవునండి అవునండి అవును
పండ్లు ఇస్తాయి, వాటితోటే మళ్ళీ వాటికి మనం ఫుడ్
ఫుడ్ ఇస్తాం. ఇది ఈ పద్ధతి అండి.
అంత పాత మట్టి కావాలండి. ఎప్పుడంటే ఎక్కడ ఎరువులు లేని మర్రి చెట్ల కింద అట్లా ఉన్న ఫార్మెంటెడ్ అయిన మట్టిని ఒక గుప్పెడేయాలి.
ఆ చెట్ల కింద మట్టి, ఉమ్ అడవి మట్టి అండి సులువుగా చెప్పాలంటే.
అడవి మట్టి, ఓకే, అడవి మట్టి, అడవి మట్టి దోశ,
అవును, మీ వీడియోలో కూడా విన్నాను నేను, అడవి మట్టి ఎక్కడికి వెళ్ళి తెచ్చారట కదా.
గోవా
చెప్పండి.
అడవి మట్టి, అన్నం కొంచెం, మనకు రోజు వచ్చే వేస్ట్ గడ్డి, పచ్చి గడ్డి వేసి వాటర్ పోయాలండి.
ఆ
పోసి దాని మీద కొంచెం బరువు పెట్టాలి, అంటే ఆ గడ్డి బయటికి రాకుండా కొంచెం ఫర్మెంట్ ఫర్మెంట్ అవుతుంది.
ఆ ఏంటి బరువు దేనికండి? ఆహాహా, నిండిపోద్ది కాబట్టి నీటిలో నింపుగా నీళ్ళు. ఆ
అది మనకి మంచి పోషకాలు ఇస్తుంది చెట్లకు. ఇది కూడా పైసా లే ఖర్చు లేని ఫర్టిలైజర్.
అవునండి, మూడు రోజులు.
యాక్చువల్గా అండి విత్తనాల ప్రకాష్ గారు అని ఒక ఆయన మా ఇంటికి వచ్చారు ఫస్ట్లో, ఆయన తయారు చేశారు.
ఆ ఆ నేను ఇదివరకు కూడా మీ వీడియోలో విన్నాను.
ఆయన అవును
అయిపోయిందండి, ఇప్పుడు ఇది మనీ తయారు చెయ్యాలి. పార్వతి గారు, ఇది అమృతం అంటారా లేకపోతే ఏమంటారు? నేనైతే బూస్ట్ అంటాను, కానీ ఇది అయితే మాత్రం అమృతం అని అంటాను. వివరం చెప్పండి మన వాళ్ళకి.
అమృతం లాంటిదే.
అమృతం లాంటిది.
అసలు యాక్చువల్గా పుల్లటి మజ్జిగ, దీనిలో జొన్న పిండి మిగిలిందండి.
ఆ ఆహా,
దాన్ని పడే నేను ఏది పడేయను.
ఏది పాడే అవసరం లేదు, చెప్పండి.
దీన్ని అలా కలిపేసుకొని ఓ రెండు అరటి పండ్లు ఉండేవి మురిగి కొంచెం పాడైనాయి, దాంట్లో కలిపేసుకున్నా, కొంచెం చిన్న బెల్లం ముక్కేసాను, అలా లిక్విడ్ అయిపోయింది.
ఆ ఆ ఆ ఆ దీన్ని ఎన్ని?
అంటే మనము ఓన్లీ మజ్జిగ ఇవ్వాలని ఏం లేదు, మనం ఏది దొరికితే మన మన దాంట్లో పిండిలో కూడా మనకి చాలా మంచి ఇది ఉంది.
అవును అవునండి అవును.
అలా అలా చేసిన లిక్విడ్ ఇది. దీన్ని
ఎన్ని లీటర్లకి ఎన్ని ఇస్తారు?
నేనండి ఇది డ్రమ్ముకు పోసేస్తానండి.
ఆ
పోసేసి మన ట్వంటీ ట్వంటీ ఈ పెద్ద రెండు వందల డ్రమ్ముకు పోసేస్తాను, దాన్ని నింపేస్తాను.
ఆ రెండు వందల లీటర్ల డ్రమ్ము. మొక్కలకు పోసేసుకుంటామే డైరెక్ట్గా.
పోసేస్తాను డైరెక్ట్.
ఇందులో మజ్జిగి పిండికి సంబంధించిన పిండ్లు
ఓ రెండు అరటి పండ్లు అంటే చెప్పట్లా, ఆ రోజు నా ఇంట్లో పాడైన ఏముంటే అవి వేసేస్తాను.
ఏం పళ్ళు ఉంటే అవి అవి వేసేస్తారు. చాలా బాగా రిజల్ట్ అయితే ఇది పురుగు కూడా పనికొస్తుందని నేను అనుకుంటున్నా.
పనికొస్తుంది, ఆకుముడతకి పనికొస్తుంది.
కరెక్ట్ అంటారు? అవును కరెక్ట్. మనకు కనిపించిన పెయిన్ ఉంటుంది కదండి, ఈ పుల్లటి వాసన పడదట.
అందులో. అయితే నాకు తెలిసిన ఒక చిట్కా చెప్పమంటారా?
హ్మ్. హ్మ్. చెప్పండి.
చాలా మంది సపోజ్ మీరు నేనంటే లీటర్ కాదని రెండు లీటర్లు వేస్తాం పర్వాలే, మొగుడికి కాకుండా కూడా తెచ్చేసుకుంటాను నేనైతే.
<laughs>
ఏ అయితే పది రూపాయలు పెరుగు తెచ్చుకుని ఇంట్లో తినే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఉపయోగపడి మాట చెప్తున్నాను.
అవును. అవును.
ఆ బియ్యపు కడుగు అండి, బియ్యపు కడుగులో మజ్జిగ సుక్క.
అవును. బియ్యం. హ్మ్.
మీరు చెప్పినవి అన్ని కూడా అన్ని మామూలే, ప్రాసెస్ అంతా మామూలే.
అవును. అవును. హ్మ్.
కాకపోతే పెరుగుకు బదులు బియ్యం కడుగు, బియ్యం కడుగు మజ్జిగ సుక్క, మీ ప్రాసెస్ అంతా ఇంతే.
హ్మ్. హ్మ్.
అలా కూడా చేసుకోవచ్చు.
అవును.
అదండి.
నేను మీకు ఇంకొక చిన్న లిక్విడ్‌ది మీరొక టిప్ చెప్పారు.
ఆ చెప్పండి, మనకు అదే కావాలి.
నేనొక టిప్ చెప్తాను. పురుగు పట్టిన బియ్యం ఉంటాయి గదండీ!
అవునండి, అవును, ఆ అవునండి,
అయి పడేయకుండా ఓ లుంగీలో మూట కట్టేసి, ఆ మూట నీళ్ళల్లో నాన మీరు డ్రమ్‌లో ఏసిన ఒక ట్వంటీ లీటర్స్, థర్టీ లీటర్స్ డ్రమ్‌లో ఏసి అంటే బియ్యం ఎన్నుంటే అన్ని.
ఆ అవునండి,
అవి రోజండి దాన్ని కలుపుతూ రెండు, మూడు రోజులు ఉంచండి.
అవును,
తర్వాత ఏ రోజు నీళ్ళు ఆ రోజు పోస్తూ ఆ మూట అలాగే పెట్టేయండి.
మనీ నీళ్ళు పోసుకోవచ్చు. అవునండి.
మళ్ళీ నీళ్ళు నింపండి. అలా పన్నెండు రోజులు, పదిహేను రోజులు వాడుకోవచ్చు.
ఆ తర్వాత ఏమవుతాయండి అవి బియ్యం
అదొక మంచి లిక్విడ్. దాన్ని బియ్యాన్ని కంపోస్ట్‌లో ఏసేయండి.
కంపోస్ట్లో వేసుకోవచ్చు. అదే బియ్యం అండి మిక్సీలో పట్టేసి మనం ఈ ఈ పిండి ఈ నీటిలో కూడా కలుపుకోవచ్చు.
ఆ! ఆ! అలా గూడా వాడుకో అవునవును.
కొంచెం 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 ఒక్కొక్క గ్లాస్.
అవును.
ఊర్లో ఉండేవారండి.
బర్త్ గుంటూరండి. కానీ నేను పుట్టి పెరిగింది, చదువు అంతా వరంగల్. వరంగల్ దగ్గర విలేజ్.
అయితే వారేం చేసేవారండి?
పోస్టల్ డిపార్ట్‌మెంట్ అండి.
ఆహా.
మా వారు పోస్టల్ కాబట్టే colour P O red, postal red.
అయితే సెంట్ కాదండి, central government అండి, అక్కడి నుంచి వచ్చింది ఫ్యామిలీ.
Central <laughs>
అయితే ఎక్కడికైనా అద్దెలకి వెళ్ళేవారా మీరు? అదే ఆ ఉద్యోగం వెళ్ళేవారు, అక్కడ ఏమన్నా కొన్ని మొక్కలు పెంచేవారా?
ఆ! రితే ఎళ్ళామండి. ఎళ్ళాం. పెట్టానండి.
పువ్వుల మొక్కలా?
అహా! లేదు. కొత్తిమీర ఎక్కువేసుకుంటాను.
అవునా?
మెంతి ఆకు మెంతి ఆకు అంటే
కొత్తిమీర నాకైతే పని పెరగట్లేదండి.
అయ్యో! ఇప్పుడు మీరు చూసారు గదా!
నేను వెళ్ళగానే ముందు అర్జెంటుగా కొత్తిమీరని తెప్పిస్తాను.
<laughs>
మాకు దొరుకుతుందండి, దొరుకుతుంది.
ఆ!
మాకు వ్యవసాయం కదండి, దొరుకుతుంది.
ఆ!
ఇచ్చింది. మరి మీకు ఏమైనా ఉపయోగకరంగా ఉందా లేదో అన్నదే మీ అభిప్రాయం చెప్పారనుకోండి.
నా అభిప్రాయం చెప్తున్నాను. వాళ్ళ తరపు నుంచి.
పార్వ పార్వతి గారు లాంటి వారు ఆ నన్ను పిలిచి మా ఛానల్ మా తోటకు వచ్చి మా వీడియో తీయాలి అని చెప్పేలా ఉంటుంది.
<laughs>
ఎందుకంటారా, మీరు కామెంట్ చేస్తారు కదా, వారు హ్యాపీ అవుతారు. అలానే మరికొంతమంది మా బుజ్జి తోట మా ఇంటికి రావాలి అని పిలుస్తారు. అందుకే మీరు కామెంట్ మాత్రం చక్కగా వివరంగా మీకు ఎలా అనిపిస్తే అలా, మనీ మీకు ఎలా సపోర్ట్ గా చెప్పమని మేము అనట్లే, అసలు ఎలా అనిపించిందో అది ఏదైనా మేము సేకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మరి చెప్పడం మర్చిపోకండి. చెప్పండి పార్వతి గారు, మీరు చెప్పండి.
ఒకటండి, తను జెన్యూన్‌గా చేస్తుందండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రం మీరు సరిదిద్దండి.
లేదండి, అది మాత్రం చాలా మంది ఎప్పుడునండి ఒక్క బ్యాడ్ కామెంట్ రాదండి.
అది. అది.
నేను నా నేను ఎప్పుడు కూడానండి అది దాన్ని వీడియో కోసం ఆలోచించడం కానీ పేపర్ల మీద రాయటం కానీ ఏ కాన్సెప్ట్ ఉండదండి నాకు నిజంగానే. ఒకవేళ నేను రాయగలిగినా నాకు అంత టైం లేదు.
మీకు వీడియో పరంగా చెప్తున్నాను ఒక మాట, ఇప్పటి వరకు మీకు తెలియని విషయం.
ఆ చెప్పండి.
నేను ఈమె వీడియోలు చూశానండి చాలా. అసలు నేను నాకు తొందరగా పని ఉంటే నేను టెర్రస్ మీదకే వస్తాను అనమాట. అట్లాంటిది బుజ్జి తోట ఛానల్ చాలా సార్లు చూసిన ఈ వీడియోస్. ఈవిడ ఏంది నాలాగా చేస్తుంది, ఈవిడ కూడా అంటే నాలాగా ఇంకా చెయ్యొచ్చు, చాలా మంది ఇంట్రెస్ట్ ఉంది. ఈవిడ వీడియోలు చూశానని ఆవిడ తెలియదు. ఈరోజు మీ వీడియో పరంగా చెప్తున్నా.
Thank you అండి. నాకైతే మాత్రం నేనైతే మాత్రం సంపద వీడియోలు చూస్తాను, కానీ మీ వీడియోలు వస్తే మాత్రం వెతుక్కుంటాను. అక్కడ నాకు తమ్నైన్ లో మీరు కనిపించాలి, కనిపించిన ప్రతి వీడియోని టచ్ చేస్తాను. కానీ సంపద వీడియోలు అంటే మరి ఛానల్ పెట్టాక అవ్వట్లేదండి, కామెంట్లు చూడటం, రిప్లై ఇవ్వటం. నాకు వర్కర్స్ కూడా లేరు ఇంట్లో, నేనే చేసుకుంటాను.
అవును అవును.
మాది పల్లెటూరు కదండి, వర్కర్స్ రారు. మేము వేరే ఉన్నప్పుడైతే వర్కర్స్ ఉండేవారు, మాకు ఇప్పుడు లేరు. అన్ని పనులు నేనే చేసుకోవటం, రేపటికి ఏం వీడియో చెయ్యాలి ఆలోచన నాదే, అప్లోడ్ చేయటం నాదే, కామెంట్ చదవటం నాదే, మొత్తం అన్ని కూడా నేనే చేసుకోవటం అండి.
నాకేమో అండి, నాకేంటండి
నలిగిపోతున్నానండి. ఇదివరకు చూసేదాన్ని, ఇప్పుడు చూడట్లేదు ఎవరి వీడియోలు, షార్ట్లోకే వెళ్తున్నాను.
అయ్యో.
కంపల్సరీగా మాత్రం మీ వీడియో మీరు ఎందులో కనిపించినా సరే, మరి ఎందుకో తెలియదు నాకు, కానీ మీ దగ్గర మీ ఛానల్లోకి ఎవరైనా వీడియో తీస్తే ఒక కొత్త ధనం నేర్చుకుంటాను నేను. నా జ మా ఫ్రెండ్స్కి ఇక్కడ నేను వీరిని చూసి రెండు మూడు ఉన్నాయి.
ఓకే.
ఒకటి లిక్విడ్, ఇంకొకటి ఒక కుండీ కట్టే విధానం పరుపుతో, పారేసే పరుపుతో. చాలా మంది అది తిట్టుకోవచ్చు కానండి, కానీ అది కొంతమందికి చాలా అద్భుతమైన ఐడియా అని చెప్పాలి.
కొబ్బరి. అవును
కోకోబీట్ కొనుక్కోలేని వాళ్ళకి కూడా అలాంటి పారేసే పరుపు చుట్టుపక్కల ఉన్నా ఉపయోగపడుతుంది.
అవును అవును. సాయిల్. అవును అవును
అదొకటి. ఇలా నేను బకెట్ బకెట్ లో బకెట్ అది కూడా నేను చేసాను, వీడియో కూడా చేస్తాను నేను.
అవును అవును.
బకెట్ లో బకెట్ అది కూడా ఒక బకెట్ చూపించాను, మన వాళ్ళు చూస్తారు.
ఓకే.
Thank you అండి, నిజంగా నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. నేను చాలా గడ్డలు చూశాను, కానీ ఆత్మీయతగా నన్ను పిలిచి రమ్మన్నది వేరు, ఏదో అడిగానులే వీడియో ఇచ్చింది వేరు.
Thank you.
అలా కమలమ్మని చూసాను, మిమ్మల్ని చూసాను. సునీత గారు అలాగే చూడటానికి వచ్చారు, నన్ను తీసుకుని వెళ్ళారు.
అదే అదే.
చాలా హ్యాపీ. నాకు యూట్యూబ్ ఛానల్లో ఎంత ఆనందాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యురాలిని కూడా నేను.
Thank you.
నేను అది మాత్రం చాలా హ్యాపీ అండి. మరి మీ అభిప్రాయం ఎలా అనిపించింది అన్నది మాత్రం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. Thank you అండి. నిజంగా నాకు చాలా హ్యాపీ.